ఎట్లా అనిపిస్తుంది ఈ నెల రోజులు ఈ కొత్త బాధ్యత? అంటే చాలామందికి రేవంత్ రేవంత్ అన్నట్టు ఇట్లా ఉండేది కదా. ఇప్పుడు ఈ నెల రోజులు చూసిన తర్వాత ముఖ్యమంత్రిగా ఏదో రేవంత్ ఏదో కొంచెం తేడా కొడుతున్నట్టే, ఇదివరకు మనం అనుకున్న రేవంత్ కాదే, డిఫరెంట్ రేవంత్ అన్నట్టుగా.
అంటే నేను ఎప్పుడూ నమ్ముతాను, నేను ఎప్పుడు చెప్తుంటా కూడా. నేను జడ్పీటీసీగా మొదటిసారి గెలిచినప్పుడు నా మైండ్ సెట్ కానీ నాకు అక్కడ ఉన్న పరిస్థితులు కానీ జడ్పీటీసీ లెవెల్లోనే ఉంటాయి. ఆ తర్వాత నేను స్థానిక సంస్థలు జిల్లా ప్రతినిధిగా ఎన్నికైనప్పుడు ఎమ్మెల్సీగా నా పరిధి, నా ఆలోచన, నాకు ఉండే సమస్యలు దానికి అనుకూలంగా ఉంటాయి.
దానికి తగ్గట్టు ఉంటుంది.
మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక ఎలివేషన్ ఇవ్వడం, పార్టీలో బాధ్యత పెరిగింది. రెండోసారి గెలిచిన తర్వాత తెలంగాణ రాష్ట్రమే ఏర్పడ్డది, అప్పుడు బాధ్యత మారింది. మూడోసారి గెలవక ఎమ్మెల్యేకు ఓడిచ్చిన ప్రజలు మళ్ళీ ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించడంతో మన అవగాహన కానీ మన అక్కడున్న పరిస్థితులు కానీ ప్లాట్ఫామ్ కానీ మారిపోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన, అంటే మీరు ప్రయాణం 2006 జూన్లో జడ్పీటీసీ, 2007 జూన్లో ఎమ్మెల్సీ, 2009 జూన్లో ఎమ్మెల్యే, 2014 జూన్లో మళ్ళీ ఎమ్మెల్యే, 2019 జూన్లో ఎంపీ, 2021 జూన్లో పిసిసి అధ్యక్షుడు. అంటే ఒక స్థానిక సంస్థల జడ్పీటీ నుంచి పిసిసి అధ్యక్షుడు వరకు ఈ పరిణామ క్రమంలో పరిస్థితులను అకలింపు చేసుకుంటూ, అవగాహన కల్పించుకుంటూ, తెలియంది తెలుసుకుంటూ, నేర్చుకుంటూ ముందుకు వచ్చినాం. సో ఎవరికి వాళ్ళు అప్పుడు పోషిస్తున్న పాత్ర గురించి ఆలోచన చేస్తాను. నేను పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు నేను చాలా అగ్రెసివ్గా ఉండాల్సిందే, తప్పదు, ఆ పాత్రనే అలాంటిది.
అగ్రెసివ్ అది తప్పదు అప్పుడు.
నేను అలా లేకుండా ఉంటే ఏదో అయినట్టే ఉంది, లేకపోతే ఏదో ముట్టినట్టే ఉంది, ఇట్లాంటి చర్చలకు దారితీస్తుంది.
అవును,
సో ఆ పాత్ర నుంచి ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి అనేది, హోదా అనేది, బాధ్యత అనేది అత్యంత కీలకమైన బాధ్యత. కళ్ళు మూసి తెరిచేంత లోపల కూడా మనం ఏదైనా తప్పు నిర్ణయం తీసుకుంటే, తేడా వచ్చినా కూడా అది రాష్ట్రానికి నష్టం జరుగుద్ది, వ్యక్తిగా నాకేం జరుగుద్ది అదంతా తర్వాత.
చిన్న పదం తేడా వచ్చినా కానీ అది తర్వాత విషయం.
సో ఈ బాధ్యత ఉన్నప్పుడు అందులో ఈ కుర్చీ అటు అంటే పాత ఎన్టీ రామారావు, మరి చెన్నారెడ్డి గారు ఆ పెద్దలను వదిలేస్తే చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, లేకపోతే కేసీఆర్ గారు, వీళ్ళనే కదా చూసింది ప్రాంతం.
అవును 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 అవును,
సో వీళ్ళ ముగ్గురు ఓ రకమైన చాలా పట్టున్న నాయకులుగా ఎదిగిన వాళ్ళు, చాలా అనుభవం గడించిన వాళ్ళు, రకరకాల ఒడిదుడుకులలో వాళ్ళ వాళ్ళ ముద్రలు వాళ్ళకి సపరేట్ ఉన్నాయి.
వాళ్ళదంటూ ఒక ముద్ర ఉంది. అవును,
ఇక్కడ ప్రజల మీద ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసిన నాయకులు 95 తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు వీళ్ళే కదా ప్రధానంగా ఈ తెలంగాణ ప్రాంతం చూసింది ఈ ముగ్గురే.
అంతే. ఈ జనరేషన్ తెలిసిన వాళ్ళు వీళ్ళే.
మరి ఈ ముగ్గురిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు నా నుంచి ఆశించేది కానీ లేకపోతే నేను నిర్వర్తించవలసిన బాధ్యత చాలా బరువైనది.
ఎందుకంటే ఈ కంపారిజన్ అనేది ఎంబడే వస్తుంది,
బాధ్యత ఉంది, ప్రజల ఆకాంక్షలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఆకాంక్షలు కూడా ఉన్నాయి. సో అందుకోసం అని ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఈరోజు మొదటిసారి కాలేజీకి పోతే లేకపోతే మొదటిసారి ఎక్కడైనా చేరితే మనం తెలుసుకొని, లేకపోతే జాగ్రత్తగా మనం ఇంటర్వ్యూకి పోతే ప్రిపేర్ అయిపోయినట్టుగానే ప్రతిరోజు ఆ బాధ్యత అట్లాగానే ఉంది ముఖ్యమంత్రిగా.
ఉంటుంది. ఓకే ఓకే.
అంటే ఏం నేర్చుకోకుండా కూడా ఇంట్లో వండుకున్నా జరిగిపోతే దానికి ఏం లేదు. మనం గత ఉదాహరణలు చూస్తున్నాం కదా, ఇంకా ఎక్కువ కాలం అది ప్రజలు ఆమోదించే ఫార్ములా కాదు కదా, చూసినాం కదా మనం.
కాకపోతే ఎక్కువ కాలం సాగదు. కాదు కాదు.
సో నేను అందుకోసమే.